Guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 98. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు బందిని ఎండింగ్ ఎపిసోడ్ వచ్చేస్తుందండి. ఇంకో 2 డేస్లో అయిపోతుంది. అలాగే కొత్త సీరియల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కొంచెం నా హెల్త్ బాగాలేదు. కోల్డ్ చేసి అప్పుడప్పుడు ఫీవర్ వస్తుంది. అందుకే రెండో సీరియల్ కూడా అప్పుడప్పుడు స్కిప్ చేస్తున్నాను. కాబట్టి కొంచెం నా హెల్త్ సెట్ అయ్యే వరకు ఒకసారి ఇచ్చినట్లు ఇవ్వనట్లు ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. నా హెల్త్ బాగుంటే రెగ్యులర్గా ఇస్తాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా పిల్లలకి మంచి సంస్కారం నేను ఇచ్చాను. తప్పనిసరి పరిస్థితి వస్తే చెప్పలేం తప్ప ఒకరికి హాని చెయ్యరు. అది నా సంస్కారం. ఇక శాంభవి, ఆమె నా రక్తమే, కానీ నేను ఆమెను క్షమించే పెద్ద మనసు మాత్రం ప్రస్తుతానికైతే నాకు లేదు. అందుకే ఒక చిన్న మనవి బావా, నీకు స్మితకు నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచి ఉంటాయి, కానీ ఆమెను మాత్రం ఇక్కడికి రాకుండా చూసుకోండి చాలు అంటాడు కిషోర్ చాలా సీరియస్ గా. ఫోన్ స్పీకర్లో ఉండడంతో ఆ మాట విని శాంభవి కుల్లి కుల్లి ఏడుస్తుంది. పక్కనే ఉన్న స్మిత ఆమెని ఓదార్చాలని కూడా అనిపించలేదు. ఇది కనిపించని శిక్ష కాబట్టి అనుభవించని అనుకుంది. కేసు కొట్టేయడంతో ఢిల్లీ నుంచి రమ ఆనంద్ని రిసీవ్ చేసుకోవడానికి రాజ్ అండ్ లవన్ నీనా వెళ్లారు. ఆనంద్ని చూడగానే నీనా చాలా ఎమోషనల్ అవుతుంది. ఆనంద్ ఆమెను దగ్గరికి తీసుకొని ఇకపైన డాడీ నీతోనే ఉంటాడు అని చెప్తాడు ఆమెకి. వచ్చేశాడు కదా నిన్ని, ఇంకెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు లవన్ ఆమెని. ఇన్ని రోజులు ఎప్పుడు తను వాళ్ళ డాడీని వదిలి ఉండలేదు నాన్న అంటుంది రమ పక్క నుంచి. ఫైనలీ హ్యాపీ కదా, ఇంకా బాధపడకండి రండి అన్నాడు రాజ్. ఇక అక్కడి నుంచి ఇంటికి వస్తారు. రాగానే లక్ష్మమ్మ వాళ్లకు దిష్టి తీయించి లోపలికి ఆహ్వానిస్తుంది. మొత్తానికి కేసు క్లోజ్ చేశారా బావా అని అడుగుతాడు కిషోర్ వారిని పరిచయం పలకరింపులు అయ్యాక. అవును బావా, కేసు క్లోజ్ అయిపోయింది. దానికి కారణం మన రాజ్. ఇన్ని తప్పుల్లో ఏదో ఒక పుణ్యం చేసి ఉంటాను నేను, అందుకే మీలాంటి ఫ్యామిలీ మాకు అండగా, లవన్ లాంటి అబ్బాయి నాకు అల్లుడిగా లభించాడు అంటూ రమని చూసి దీనికి 100% కారణం నా కూతురు సమానమైన సియానే. మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much for everything అన్నాడు ఎమోషనల్ అవుతూ ఆనంద్. ఈలోపు చైత్ర, సుజాత వాళ్ళకి స్నాక్స్ తేవడానికి వెళ్తారు కిచెన్లోకి. ఇంతకీ మీ సిస్టర్ నందిత ఎలా ఉన్నారు అని అడుగుతాడు కిషోర్. ఆమెకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పారాసిస్ వచ్చింది. బాడీలో సగం పార్ట్ పని చేయడం లేదు. ప్రస్తుతం ఒక హోంలో ఉంది. ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. వచ్చే ముందు ఒకసారి కలిసి వచ్చాను అన్నాడు ఆనంద్. చేసినది మంచైనా చెడైనా ఇక్కడే అనుభవించి వెళ్ళాలి అంటారు. ఆమె విషయంలో అదే జరిగింది. చట్టంతో పని లేకుండా దేవుడే శిక్ష వేశాడు అన్నాడు కిషోర్. ఇక జరిగినవి మర్చిపోండి, జరగాల్సిన దాటి గురించి చూద్దాం. ఇక వెంటనే ఇంట్లో పెళ్లిళ్ళు జరిపిస్తే ఒక శుభకార్యం అయినట్లుగా ఉంటుంది అంటుంది లక్ష్మి సంతోషంగా. ఆ మాట విని అందరూ హ్యాపీ అయిపోతారు. అంతా బాగానే ఉంది, కానీ చైత్ర పెళ్లికి ఒప్పుకోవడం లేదు. ఇంకా తను కూడా ఓకే అంటే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చెయ్యొచ్చు అంటుంది శాంతి. ఆ మాట విని నేలపై జానడు ఉన్న పొట్టిది నన్ను రిజెక్ట్ చేస్తుందా అని కుశాల్ కి కోపం వస్తుంది. కానీ అది బయటికి చూపించలేడు. మింగలేక కక్కలేక ఉంది అతని పరిస్థితి. దీనంగా సియా వైపు చూశాడు. అతని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్విన సియా, నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను, నువ్వు ఫీల్ అవ్వకు అంటుంది. ఆ రాక్షసి ఒప్పుకోదు, వదిలేయి వదినా అన్నాడు కుశాల్. నో, మాట్లాడతాను కదా, నీకు మాత్రం చైత్ర అంటే చాలా ఇష్టం కదా అని అడిగింది. చాలా అంటే చాలా. అప్పట్లో నువ్వెక్కడున్నావో తెలుసుకోవడానికి తెగ ఫోన్లు చేసేవాణ్ణి. 2 రోజులు ఒక్కొక్కసారి తనకి ఫోన్ చేయకపోతే నాకు తోచేది కాదు. తన తిట్లు తన మాటలు నాకు నచ్చుతాయని అప్పుడే నాకు అర్థమైంది వదిన. I think అప్పుడే తనంటే ఇష్టం కలిగింది నాకు, బట్ తెలియలేదు వదిన అన్నాడు తెగ ఫీల్ అవుతూ కుశాల్. ఆ మాటకు సియా హ్యాపీ ఫీల్ అవుతుంది. అలా మెల్లిగా సైగ చేసి రాజ్కి దగ్గరికి పిలిచి, రాజ్ మీరు ఈ పెళ్లికి సియాని ఒప్పిస్తాను అన్నారు కదా అని అడుగుతుంది సియా. హా, తనని ఒప్పించడం ఎంతసేపు అన్నాడు రాజ్. ఛ, అది మొండిది, అంత ఈజీగా ఒప్పుకోదు అంటుంది మెల్లిగా. జస్ట్ 10 minutes time ఇవ్వు, నెక్స్ట్ తన నుంచి ఎస్ అని వింటావు అన్నాడు రాజ్. నిజమా? అయితే ఈ మ్యాజిక్ చూడాల్సిందే అన్నాడు హుషారుగా కుశాల్. మీ వదిన హ్యాపీనెస్ కోసం నేను ఏదైనా చేస్తాను. అదిగో వచ్చేసింది చైత్ర. తన ప్రాబ్లం ఏంటో కనుక్కొని ఇప్పుడే పెళ్లికి ఒప్పిస్తాను అన్నాడు రాజ్. ఆల్ the best ఇద్దరూ చెప్పారు ఒకేసారి రాజ్కి.
ఓకే, ఇప్పుడు లవన్కి నీనాకి పెళ్లి ఫిక్స్. ఇక కుషాల్కి చైత్రని చేసుకోవడం ఇష్టమే, బట్ చైత్రకి మాత్రం ఇష్టం లేదు అన్నాడు రాజ్. ఏ మావాడికేం తక్కువ, కాస్త అల్లరి చేస్తాడు కానీ చాలా మంచోడు, చేసుకో, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకే ఇంట్లో ఉంటారు అంటుంది లక్ష్మి చైత్రకి నచ్చజెప్తూ. లేదండి నాకు ఇష్టం లేదు అంటుంది చైత్ర. చైత్ర నేను నీతో మాట్లాడాలి, ఒకసారి బయటికి రా అంటూ ఆమెను తీసుకుని గార్డెన్లోకి వెళ్ళిపోయాడు రాజ్. 10 మినిట్స్ లో తనని ఒప్పిస్తాను అన్నా జస్ట్ 5 మినిట్స్ లోనే ఇద్దరు లోపలికి వచ్చారు. వస్తూనే చైత్ర నాకు ఈ పెళ్లి ఇష్టమే, మీరు ఎప్పుడు చేసుకోమన్నా నేను పెళ్లికి రెడీ, కుశాల్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింది హ్యాపీగా. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. చివరికి సియా కుశాల్ కూడా. నిజమా అంటూ పైకి లేచాడు సంతోషంగా కుశాల్. తనకి ఎదురుగా వెళ్ళి చూస్తూ అవును అంది అతని కళ్ళలోకి చూస్తూ. అంతే, ఇక కుశాల్ మెలికలు తిరిగిపోయాడు చైత్ర జవాబు విని. ఇక ఇంట్లో వాళ్ళు అందరూ హ్యాపీ అయిపోతారు. సియాకి ఒకవైపు సంతోషంగా ఉన్నా చైత్ర ఎలా ఒప్పుకుంది, ఏంటి ఆ మ్యాజిక్ అర్థం కాలేదు సియాకి. నెక్స్ట్ డే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టించేసింది లక్ష్మి. వారంలో ఎంగేజ్మెంట్, నెల లోపల మంచి ముహూర్తాలు ఉన్నాయి అని నలుగురి జాతకాలు చూసి చెప్పాడు. దాంతో ఆయన చెప్పిన డేట్ ని ఖాయం చేసుకున్నారు. అప్పుడే గౌతమ్ అభిషేక్ కూడా వచ్చారు. సియా ప్రెగ్నెంట్ అన్న విషయం రాజ్ ఫోన్ లో చెప్పడంతో, ఏంటి మీ ఇద్దరికి మ్యారేజా, అంటే లవ్ చేసుకున్నారా, అది ఎప్పుడురా, అది నాకు చెప్పనే లేదు, ఫ్రెండు ఫ్రెండు అంటావు, లవ్ లో పడ్డప్పుడు మాత్రం ఈ ఫ్రెండ్ గుర్తుకు రాలేదా కోపడింది అభిని సియా. నేనెప్పుడు నిన్ను ఫ్రెండ్ అన్నాను, చాలాసార్లు సైట్ వేశాను, మాటలతో ప్రపోజ్ కూడా చేశాను, బట్ నా ఫస్ట్ లవ్ ని ఎవరో ఎత్తుకెళ్లిపోయారు అన్నాడు రాజువంక చూస్తూ అభిషేక్. ఏంటి తను నీ ఫస్ట్ లవ్వా, నాన్ సెన్స్, ఫస్ట్ తను నా వైఫ్, ఆ తర్వాతే తనని చూసావు నువ్వు, అర్థమైందా అన్నాడు సీరియస్ గా రాజ్. ఏదో భయ్యా చూశాను, ఇష్టపడ్డాను, బట్ ఏం చేస్తాం, అప్పటికే మేడం బుక్కుడు. నా ఫస్ట్ లవ్ ఫెయిల్యూర్ కదా, గౌతమి ఫస్ట్ లవ్ అంటే శశాంక్ నుంచి ఆమె లవ్ కూడా ఫెయిల్యూరే, అందుకే రెండు ఫెయిల్యూర్స్ కలిసి ఒక సక్సెస్ చేసుకుందామని అలా డిసైడ్ చేసుకున్నాం అన్నాడు అభిషేక్. ఇంతకీ శశాంక్ని ఎందుకు ప్రేమించారు, I mean మీకు అతనికి రిలేషన్ ఏంటి అని అడిగాడు లవన్ గౌతమిని. తను మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ప్రపోజ్ చేస్తే ఒప్పుకోలేదు, దాంతో నేను సాక్రిఫైస్ చేశాను.
బట్ అంకుల్ చావుకి ఆంటీ అండ్ శశాంక్ కారణం అని తెలిసాక డాడీ నన్ను వేరే స్టేట్ కి పంపించేశాడు, మళ్ళీ నేను శశాంక్ ని ఇష్టపడతానేమో అని. అండ్ ఇంకో విషయం ఏంటంటే నవితను ప్రేమించింది అభిషేక్ వాళ్ళ అన్నయ్య అమిత్ అనగానే అందరూ షాక్ అయిపోయారు. My God, నిజమా అంటూ. అవును, ఆ అమ్మాయి చనిపోయాక అతను కూడా సూసైడ్ చేసుకుని చనిపోయాడు అని గౌతమి చెప్పగానే సియా కళ్ళల్లోకి కన్నీళ్లు వచ్చేశాయి. I'm really very sorry Abhishek అంది సియా చాలా బాధగా. అభిషేక్ కూడా చాలా బాధగా, వాడి మీద కోపంతోనే నేను మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వాడి కంపెనీలో జాబ్ చూసుకున్నాను, వాడి నిజ స్వరూపం ఎప్పటికైనా బయట పెట్టాలని. బట్ నాకు ఎలాంటి క్లూ దొరకలేదు, వాడి దగ్గరికి కూడా వెళ్ళలేకపోయాను. బట్ వాడు నీ పైన ఇంట్రెస్ట్ చూపిస్తుంటే తట్టుకోలేకపోయేవాణ్ణి, నిన్ను కూడా వాడి స్వార్థానికి ఏం చేస్తాడో అని భయపడేవాణ్ణి, నీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి నీ చుట్టే తిరిగేవాణ్ణి కావాలని. ఎందుకంటే నువ్వు చాలా మంచిదానివే కాదు సియా, చాలా ఇన్నోసెంట్ కూడా. అందరూ నీలాగే మంచి వాళ్ళు అనుకుంటావు, అది నీ మంచితనం అనగానే రాజ్ సియాని చూస్తూ నిజంగానే నా సియా చాలా ఇన్నోసెంట్ అనుకుంటాడు మనసులో. ఎప్పుడైతేనే మమ్మీకి నేను వాడి ఆఫీస్లో వర్క్ చేస్తున్నానని తెలిసిందో ఒక బిడ్డని పోగొట్టుకున్నాను, ఇక నీకు ఏదైనా జరిగితే నేను బ్రతకలేను అంటూ ఏడ్చి ఇక వెళ్ళొద్దని ఒట్టేయించుకుంది. దాంతో వాడి ఆఫీస్లో నేను జాబు మానాల్సి వచ్చింది. బట్ వాడి గురించి సెర్చ్ మాత్రం మానలేదు. అలా సెర్చ్ చేస్తుంటే గౌతమి నంబర్ దొరికింది. తనకి కాల్ చేశాను. అలా అలా మా పరిచయం పెరిగింది. తను శశాంక్ గురించి అన్ని విషయాలు చెప్పింది. సో ఫైనల్ గా భయ్యాని కలిసినప్పుడు అన్ని విషయాలు చెప్పాను. మొత్తానికి రాజు భయ్య వల్ల కొంచెం కొంచెంగా వాడు పతనమయ్యాడు. వాళ్ళ మదర్ కూడా చాలా డేంజరస్ లేడీ, పైకి కనబడదు, బట్ శిక్ష అనుభవిస్తుంది. సో మొత్తానికి I'm very happy అన్నాడు అభిషేక్. ఇక లంచ్ అవర్లో లంచ్ చేస్తూ మీ పెళ్లి ఎప్పుడు అని కిషోర్ అడిగితే నెక్స్ట్ మంత్ అని చెప్పారు వాళ్ళు. నెక్స్ట్ 2 రోజుల్లో ఇద్దరికి ఎంగేజ్మెంట్ ఉంది, ఎంగేజ్మెంట్ అయ్యాక వెళ్ళమని చెప్తాడు కిషోర్ అభిషేక్ గౌతమిలకు. దాంతో వాళ్ళు కాదనలేక ఉండిపోతారు హైదరాబాద్ లో. 2 రోజుల తర్వాత వాళ్ళ హోటల్లోనే లవన్, నీనా అండ్ కుశాల్ చైత్రకి నలుగురికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఎంగేజ్మెంట్ టైంలో లవన్ నీనాని ప్రేమగా చూస్తే తను మాత్రం తెగ సిగ్గుపడిపోతుంది. సేమ్ టైం కుశాల్ కూడా చైత్రని ప్రేమగానే చూస్తాడు. కానీ ఇక్కడ చైత్ర మాత్రం కుశాల్ వంక హ్యాపీగా చూస్తుంది. ఆమె కళ్ళల్లో ఏదో గర్వం, అది తన మీద ప్రేమతో అని తెగ ఫీల్ అవుతాడు కుశాల్. ఇక ఎంగేజ్మెంట్ అయ్యాక తెగ ఫోటో షూట్ చేసుకుంటారు నలుగురు. వాళ్ళతో పాటు అభిషేక్ గౌతమిలను కూడా రమ్మని ఫోర్స్ చేస్తారు. ఇక వీళ్ళు కూడా వెళ్తారు. వాళ్ళని చూసి అందరూ హ్యాపీ అయిపోతారు. కిషోర్ సంపత్ కట్నం కానుక ప్రస్తావన అస్సలు తీయరు. ఆనంద్ శ్యాంప్రసాద్లు అడిగితే బంగారం లాంటి అమ్మాయిలు, ఇక మాకు కట్నాలు కానుకలు అవసరం లేదు, నేను నా తమ్ముడు ఇలా కలిసే ఉన్నాం, ఈ ముగ్గురు కూడా కలిసే ఉంటే చాలు, ఇదొక్కటే మీ నుంచే కాదు మీ పిల్లల నుంచి కూడా మేము ఆశించేది అన్నారు కిషోర్ సంపత్లు. సో ఈ విధంగా ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ డే నిద్రలేచిన రాజ్ సియా తన రూమ్ లో కనపడదు. కిందికి వెళ్లి మొత్తం వెతుకుతాడు. అక్కడ కూడా తను ఉండదు. దాంతో పైకి వెళ్తే తాము ఇదివరకు ఉండే రూమ్ ఓపెన్ చేసి ఉంటుంది. అందులోకి వెళ్ళేసరికి పని వాళ్లతో ఆ రూమ్ ని క్లీన్ చేయిస్తుంది సియా. తను కూడా కబోర్డ్ లో ఏదో వెతుకుతూ ఉంటుంది. చిన్ని, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? డస్ట్ నీకు మంచిది కాదు, నాకు చెప్తే నేను చేయించేవాణ్ణి కదా, అయినా ఇప్పుడు ఎందుకు ఈ రూమ్ అని అడుగుతాడు రాజ్. అది కాదు రాజ్, నాకు ఈ రూమ్ అంటే చాలా ఇష్టం. అప్పట్లో మనకి సరిగ్గా పడక మీరు బెడ్ పైన నేను సోఫాలో పడుకునే వాళ్ళం. వచ్చాక నాకు ఈ రూమ్ లో ఉండాలి అనిపించలేదు. కానీ అప్పట్లో నేను చాలాసార్లు మీరు నేను మన పిల్లలతో హ్యాపీగా ఈ రూమ్ లో గడిపినట్లుగా చాలా చాలా ఊహించేసుకున్నాను. ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపించింది, అది ఇక జరగదు అని. బట్ ఇప్పుడు నా కలలన్నీ నిజమవుతున్నాయి. అలాంటప్పుడు మనం ఈ రూమ్ లోకి మారిపోదాం అని ఉత్సాహంగా అడుగుతుంది సియా చాలా హుషారుగా. ఆమె కళ్ళల్లో సంతోషాన్ని చూసిన రాజ్ ఆమె ఫోర్ హెడ్ పై కిస్ చేసి, అలాగే బంగారం, నువ్వు ఎలా చెప్తే అలా, ఈ టైంలో నువ్వు స్ట్రెస్ తీసుకోకు, పద నేను దగ్గరుండి షిఫ్ట్ చేయిస్తాను నీకు కావలసిన విధంగా, ఓకేనా అంటూ ప్రస్తుతం తాము ఉంటున్న రూమ్ కి తీసుకెళ్తాడు. ఈవినింగ్ వరకు ఫర్నిచర్ అలాగే ఉంచేసి డెకరేషన్ ఐటమ్స్, కర్టన్స్, కలరింగ్ అంతా కొత్తగా చేంజ్ చేయిస్తాడు. రూమ్ కి కొత్త లుక్ తెస్తాడు. ఆమెకి నచ్చేలాగా అక్కడక్కడ ట్విన్స్ బేబీల అందమైన ఫొటోస్ పేస్ట్ చేయిస్తాడు. ఫైనల్లీ బెలూన్స్ తో డెకరేషన్ చేశాక నైట్ కి డిన్నర్ అయిన తర్వాత ఆమెను తీసుకొని రూమ్ లోకి తీసుకెళ్తే ఫుల్ గా సర్ప్రైజ్ అయిపోతుంది సియా రూమ్ ని చూసి. ఇది ఒకప్పటి తమ రూమేనా, ఎంత బాగుంది, బేబీ పిక్చర్స్ కూడా చాలా బాగున్నాయి అని వింతగా చూస్తుంది రూమ్ ని సియా. ఒకప్పుడు ఈ రూమ్ లో మీరు ఉన్నా నేను చాలా లోన్లీగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడు నా రాజ్ నాకు సొంతమైపోయాడు. నేను ఆశపడిన నా ఫస్ట్ లవ్ నాతోనే ఉంది. I'm so happy Raj. నన్ను ఎప్పుడు ఇంతే ప్రేమగా చూసుకుంటావా రాజ్ అని అడుగుతుంది సియా కొత్తగా రాజ్ని. చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను, నా ప్రాణం ఉన్నంత వరకు నువ్వే నా లైఫ్ లో ఉంటావు, మన పిల్లలు కూడా నీ తర్వాతే అంటూ ఆమె ఫేస్ ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె పెదాలపైన ముద్దు పెట్టుకున్నాడు రాజ్. ఇంకా ఫస్ట్ టైం ఆ రూమ్ లో ఇద్దరు ఒకే బెడ్ పైన రాజ్ కౌగిట్లో సియా చాలా సంతోషంగా చేరి నిద్రపోతుంది.
నెక్స్ట్ మంత్ 1 మంత్ లోపు లవన్, నీనా, కుశాల్, చైత్రల పెళ్లి జరిగిపోతుంది హైదరాబాద్ లో. అలాగే సియా రాజ్ల రిజిస్ట్రేషన్ మ్యారేజ్ కూడా జరిగిపోతుంది ఇంట్లో. ఆ తర్వాత 1 వీక్ కొత్త దంపతులు నలుగురు కలిసి అభిషేక్ గౌతమి పెళ్లికి ఊటీకి వెళ్తారు. ఇక ఆ మూడు జంటలకి హనీమూన్ టికెట్లు బుక్ చేయిస్తాడు రాజ్ స్విట్జర్లాండ్ కి 15 డేస్ కి. ఇక ఆరుగురు కలిసి స్విట్జర్లాండ్ కూడా బయలుదేరుతారు హనీమూన్ కి. నెక్స్ట్ 2 మంత్స్ కి సియాకి 5 మంత్స్ రావడంతో ఇంట్లో ఘనంగా శ్రీమంతం చేస్తారు. ఢిల్లీ నుంచి రమ ఆనంద్, ఊటీ నుంచి అభిషేక్ గౌతమిలు వస్తారు. నెక్స్ట్ 4 మంత్స్ తర్వాత సియాకి డెలివరీ అయి ఒక బాబు ఒక పాప పుడతారు. ఇక ఆ ఇంట్లో వాళ్ళ ఆనందానికి హద్దు ఉండదు. ఇక రాజ్ వాళ్ళని ఎంతో వింతగా చూస్తూ వాళ్ళ పక్క నుంచి జరగడు. ఇక 21 డేస్ లో పిల్లలకు జాతక చక్రం రాయించి బారసాల ఫంక్షన్ చేసి పిల్లలకి తేజాంష్, శ్రేయాంశి అని పేర్లు పెడతారు. ముద్దుగా తేజ్, శ్రేయ అని పిలుస్తారు. పిల్లలకి 6 మంత్స్ రాగానే అన్నప్రాసన జరుపుతారు. ఆ కార్యక్రమానికి కొంతమంది బంధువులు, నేనా పేరెంట్స్ తో పాటు శ్యామ్ అండ్ సుజాత కూడా వస్తారు. పాపకి పట్టులంగా వేసి చిన్న చిన్న జుట్లు కట్టి మెడలో హారం, చేతులకి బంగారు గాజులు, కాళ్లకు పట్టీలు వేస్తే చాలా ముద్దుగా కనిపిస్తుంది. ఇక బాబుకి ధోతి కుర్తా వేసి మెడలో టైగర్ లాకెట్ వేస్తారు. దాంతో దొరబాబులా కనిపిస్తాడు. కింద వదిలితే పాక్కుంటూ ఎటంటే అటు వెళ్ళిపోతున్నారు. ఇక ఇల్లంతా సందడిగా ఉంటుంది ఇద్దరు పిల్లలతో. పిల్లలు ముద్దుగా బొద్దుగా భలే బాగున్నారు అని వచ్చిన వాళ్ళందరూ అంటారు. దాంతో వాళ్ళందరూ వెళ్ళగానే లక్ష్మి పిల్లలిద్దరికీ దిష్టి తీయిస్తుంది. ఆ రోజు నైట్ రాజు రూమ్ లోకి రాగానే ఇద్దరు పిల్లలు ఉండరు. సియా ఒక్కతే కబోర్డ్ లో ఏదో సర్దుతూ కనిపిస్తుంది. బంగారం, where is my princess and prince అని అడుగుతాడు రాజ్. లవన్ నేనా పాపని, కుశాల్ చైత్ర బాబుని తీసుకెళ్లారు అంటుంది కాస్త మూడీగా సియా. సో మొత్తానికి మనకి ఫ్రీడమ్ అన్నమాట అంటూ వెనక నుంచి హగ్ చేసుకున్నాడు రాజ్. వెంటనే తనని తోసి ఫ్రెష్ అప్ అవ్వండి అంటుంది చాలా సీరియస్ గా సియా. ఎందుకో మేడంకి కోపం వచ్చింది అని మనసులో అనుకుంటూ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తాడు రాజ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.